తెరా అనేటువంటి పట్టణంలో జరిపితే ఆయన బీహార్కు భయంకరమైన వరదలు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో చిన్న గూడు మిద్దె, అది మట్టితో చేసిన గూడు మిద్దె. ఆ రోజు డబ్బులు దాచిపెట్టుకోవడం అంటే ఒక కుండ, ఆ కుండను భూమిలో పాతి దాంట్లో ఈయన చిల్లర డబ్బులు వేసుకునేవాడు. ఆ విధంగా ఉన్న దశలో పెద్ద వరద వచ్చింది ఆ ప్రాంతానికి. బీహార్ ఎప్పుడు వరదలతో ఉంటుంది. ఆ వరదల్లో మొత్తం ఊర్లో నీరు వచ్చేసింది. వీళ్ళ కాలనీలో కూడా, వీళ్ళ ఇంట్లో కూడా అప్పటికే నడుము లోతు నీళ్ళు వచ్చాయి. అయితే తల్లిదండ్రులు ఈ అబ్బాయిని వీళ్ళందరినీ తీసుకొని బయటికి పోతుంటే అప్పుడు జగజ్జీవన్ రామ్ గారికి తాను దాచిపెట్టినటువంటి ఆ డబ్బు ముంత గుర్తొచ్చింది. మరలా వెనక్కి పరిగెత్తి ఆ నీళ్ళల్లో అలా లోపలికి పోయి ఆ ఇంట్లో ఆ ముంతని బలవంతంగా దాన్ని తోడి తీసి నీళ్ళల్లో నుంచే బయటికి వచ్చిన నిమిషం లోపలనే ఆ ఇల్లు కూలిపోతుంది. అంటే బాబు జగజ్జీవన్ రామ్ మొదటి ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఈ ప్రమాదం ఎంత ఆయన వెంట్రుకవాసిలో తప్పిందని చెప్తారు. ఆ తర్వాత ఆ డబ్బుని పేద బడుగు బలహీన వర్గాల ఆ రోజున్నటువంటి వరద బాధితులకి ఆయన ఖర్చు పెట్టడానికి ఇచ్చినట్టు ఒక చరిత్ర చెప్తుంది. అంటే ఆయన బాల్యంలోనే ఆ యొక్క సేవా గుణం కలిగి ఉన్నటువంటి వ్యక్తిగా బాబు జగజ్జీవన్ రామ్ కనపడుతున్నారు. ఆయన తిరుగు ప్రయాణంలో ఉన్నప్పుడు ఆ విమానం కూలిపోతుంది. విమానం కూలిపోయినప్పుడు విమానంలో ఉన్నటువంటి
మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు శ్రీ సుధాకర్ బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. అలాగే దళిత నాయకులు పెద్దలు శ్రీ చిన్న బజార్ అన్న వారిని కూడా వేదికగా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
So ఈ పరిస్థితుల్లో బాబు జగజ్జీవన్ రామ్ గారు జెనీవా నుంచి వచ్చేటప్పుడు విమానం ప్రమాదానికి గురవుతుంది. ఆ విమానం కూలిపోతే అందులో దాదాపు పద్నాలుగు మంది ఉంటే అందరూ చనిపోవడం జరుగుతుంది పైలట్లతో కానుంచి. కానీ బాబు జగజ్జీవన్ రామ్ గారికి కాలు మాత్రం చిన్న దెబ్బ తగులుతుంది. ఆ విధంగా ఆయన ప్రాణాల నుంచి బయటపడతాడు. అది పెద్ద రెండో ప్రమాదం. ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడిన తర్వాత రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ ఢిల్లీలో ఆయనకు సపరేట్గా మరి ట్రీట్మెంట్ ఇస్తున్న దశలో ఇక్కడ పార్లమెంట్ రాజ్యాంగ సభలో ఆర్టికల్ పదిహేడుని బా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ పదిహేడుని సభలో ప్రవేశపెడతారు. అయితే ఆర్టికల్ పదిహేడు అనేది భారతదేశంలో ఉండేటువంటి కులాలు, వాటి మధ్య ఉన్నటువంటి అసమానతలు, వాటి పరిష్కారాల గురించి ఆర్టికల్ పదిహేడు చెప్తుంది. మరి అటువంటి ఆర్టికల్ పదిహేడుని ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే భారతదేశంలో ఉండే కులాల వాటి స్థితిగతుల గురించి రాజ్యాంగం ద్వారా చర్చించుకునే అవకాశం ఉంటుందని చెప్పి ఆయన భావించి అది ప్రవేశపెడితే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పెద్దలు పటేల్ నాయకత్వంలో మరి పటేల్ గారు దాన్ని వ్యతిరేకించేలా చేసి ఆ జీవో వీగిపోయేలా చేస్తారు. ఆర్టికల్ పదిహేడు ఆమోదం పొందదు. ఆ దిగులతో మరి మనమంతా ఎల్లకాలం ఇట్లే ఉండాలన్నా, ఇదే కులాల్లో మరి ఎదుగుదల లేకుండా ఉండాలన్నా అనే బాధతో ఆయన బాబు జగజ్జీవన్ రావు గారిని పరామర్శించడానికి వెళ్తాడు గారు. ఆ విధంగా బాబు జగజ్జీవన్ రావు గారిని పరామర్శించినప్పుడు మాటల్లో చెప్తాడు, అయ్యా ఇంత పెద్ద ప్రమాదం నుంచి నువ్వు బ్రతికావు, ఒక విధంగా అది మా అదృష్టం, ఈ దేశ ప్రజలు చేసుకున్న అదృష్టం అని మాట్లాడిన తర్వాత ఆర్టికల్ పదిహేడును ఈ విధంగా వీగొట్టేశారు, ఆర్టికల్ పదిహేడు లేనందువల్ల ఈరోజు భారతదేశంలో కులాల ప్రస్తావన చేసే అధికారం లేకుండా పోయిందని చెప్తాడు. అది విన్నటువంటి జగజ్జీవన్ రావు గారు ఆవేశానికి గురవుతాడు. ఒక్కసారిగా తానున్న మంచం మీద నుంచి లేచి అదే డ్రెస్లో తనకున్నటువంటి ఆ వైర్లన్నీ తీసేసి ఆ విధంగా ఆ డాక్టర్లు వారిస్తున్నా వినకుండా తీసుకొచ్చి ఆయన రాజ్యాంగ సభలో మరి పార్లమెంట్లో బైఠాయిస్తాడు. ఎప్పుడైతే ఆయన తన నిరసన అక్కడ బయట జీవనం గారిని, అయ్యా మీరు ఆరోగ్యపరంగా బాగలేరు, పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారు, మీరు హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి కోరుతారు. ఆయన ఒకటే చెప్తాడు, నా ప్రాణానికంటే ఎక్కువ కాదు, మీరు ఆర్టికల్ పదిహేడును కావాల్సే వేగొట్టారంట, ఖచ్చితంగా ఆర్టికల్ పదిహేడును ప్రవేశపెట్టిన తర్వాతనే నేను ఇక్కడి నుంచి కదులుతానంటాడు. అప్పుడు విధిలేని పరిస్థితుల్లో అప్పటికప్పుడు రాజ్యాంగ సభను ఏర్పాటు చేసి ఆర్టికల్ పదిహేడును ప్రవేశపెట్టి ఆర్టికల్ పదిహేడు ఆమోదం సభ ఆమోదం పొందేలా రాజ్యాంగంలో పొందుపరిచేదానికి అవకాశం కలిగింది. ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అత్యంత గొప్ప వ్యక్తుల్లో మరి బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ గారు కీలక పాత్ర వహించారు. ఈరోజు ఈ కులాలన్నీ కూడా బీసీ కులాలు కావచ్చు, ఎస్టీ కులాలు కావచ్చు, మైనార్టీ కులాలు కావచ్చు, ఇంకా ఎస్సీ.
సార్ గారికి, అదేవిధంగా పాణ్యం శాసనసభ్యులు శ్రీమతి గౌరీచరిత రెడ్డి గారికి, అక్క గారికి, అదేవిధంగా కోడుమూరు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక కింద ఉన్నటువంటి అక్కలకు, అన్నలకు మీ యొక్క చిన్నవాణిగా మీ అందరి ఆశీర్వాదాలుగా ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ మహానుభావుని యొక్క చరిత్రని కరపత్ర కరపత్రకాల ద్వారా ప్రతి ఒక్కరికి చేరవేశారు గవర్నమెంట్ తరఫున. కాబట్టి ఆయన చరిత్ర మొత్తం తెలిసి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సందర్భంగా నేను ప్రభుత్వానికి
మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవ శ్రీ మురింటి మారప్ప గారిని వేదిక మీద రావాల్సిందిగా సద సగౌరవంగా వారిని ఆత్మీయ స్వాగతం పలుకుతున్నాం.
ఈ సందర్భంగా నేను మేడం గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా నందు బేడ బుడగజంగం కమ్యూనిటీకి జరుగుతున్న అన్యాయం పైన, రిజర్వేషన్ పైన నేను ఎత్తని గొంతుగా లేదు, ప్రభుత్వం తెలియని విధానం అనేది లేకుండా ఉండేది. ఈ రోజు చివరి స్థాయిలో కూటమి ప్రభుత్వం మన అసెంబ్లీలో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, సీఎం గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తున్నందుకు సంతోషిస్తున్నాను. ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క స్టేజ్ నేను ఎందుకు మాలాంటి సంచార కులాలకు, ప్రశ్నించని గొంతుకలు, సమాజంలో ఎదగని కులాలకు ఈ యొక్క స్టేజ్ పరంగా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు అందరూ ఉంటారు కాబట్టి మా సమస్య జరుపుకోవడానికి ఒక నాందిగా ఉంటుంది మహనీయుల ఉత్సాహాలు. కాబట్టి నేను ప్రతి ఒక్కసారి చెప్తున్నాను, ఈ రోజు సుప్రీంకోర్టులు కూడా చెప్తున్నాయి, ఇంకా సమానంగా రిజర్వేషన్ ఇంత టెక్నాలజీ పెరుగుతున్నా కూడా ఇంకా అనుభవించే స్థితికి లేదని చెప్పి ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి న్యాయమూర్తులే మన ఏబిసిడి వర్గీకరణ గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ సమానత్వంగా అందడం లేదనేది మరి ఇది ఎక్కడ లోపం మారుతుందో ఒకసారి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఆ విధంగా ఇప్పుడు బేడ బుడగ సంఘం సమస్య మేడం ప్రభుత్వం కూడా అనుకూలంగా ఇచ్చింది. కానీ ఇప్పుడు డిఎస్సి అప్లికేషన్లు జరుగుతున్నాయి. మా వాళ్ళు భిక్షాటంతో కనుమరుగైపోయే వాళ్ళు ఈ రోజు చదువులకు కూడా మొగ్గు చూపించకుండా భిక్షాటం అయిపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే రిజర్వేషన్ లేకపోవడం వల్ల. కాబట్టి ఇప్పుడు డిఎస్సి ఫలితాలు వెలువడుతున్నాయి మేడం, అది అప్లై చేసుకోవడానికి ఉంది, ఏ క్యాస్ట్ కింద నమోదు చేసుకోవడానికి కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఏ కాబట్టి ఇది ఒకసారి ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకోండి.
హలో, ఇప్పుడు thank you Manohar గారు. ఇప్పుడు
జాయింట్ డైరెక్టర్ గారికి, పాణ్యం శాసనసభ్యులు గౌరీ చరిత గారికి, కోడుమూరు శాసనసభ్యులు దస్తగిరి గారికి, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు జన్మదిన సందర్భంగా వచ్చినటువంటి అందరికీ ఉద్యమ జైభీములు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు చరిత్ర అందరికీ తెలిసినటువంటి అంశము. కొన్ని అంశాలు షెడ్యూల్ కాస్ట్లో ఉన్నటువంటి మాలా మాదిగలకు తీవ్ర అన్యాయం చేసే విధంగా కొన్ని కులాలు షెడ్యూల్ కాస్ట్లో ఉన్నటువంటి జాబితాను ఆసరాగా తీసుకొని షెడ్యూల్ కాస్ట్లో ఉన్నటువంటి ఆ కులాలను క్లెయిమ్ చేసుకోవడం జరిగింది. గౌరవ జాయింట్ కలెక్టర్, డిఎల్ఎస్సి చైర్మన్ గారికి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Government of India anthropological survey ప్రకారంగా ఈ జిల్లాలో రెండు వేల పదమూడులో రేమండ్ పీటర్ ముఖ్య కార్యదర్శి గారు పది కులాలు ఈ రాష్ట్రంలో లేవు అని చెప్పేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇవ్వడం జరిగింది. ఆ మెమో కూడా గౌరవ జాయింట్ డైరెక్టర్ గారిని అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కులాల పట్ల డిఎల్ఎస్సి చైర్మన్ గా వారు సీరియస్ గా పనిచేసి షెడ్యూల్ కులాలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క జిల్లాలో ఉపకులాల పేరుతో వచ్చినటువంటి కులాలన్నీ కూడా కేవలం ఈ జిల్లాలో మాలా మాదిగ, మాలదాసరి, మాదిగదాసు, మోచి ఈ కులాలు మాత్రమే ఉన్నాయి. మిగతా కులాలు లేవని చెప్పేసి కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి విన్నవిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ఉద్యమ జై భీములు నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
Thank you, thank you sir. కొంచెం ఉన్నాయి పాట పాటలు మీ ఇష్టం కదా, అవకాశం ఉండాలి. ఇప్పుడు అర్జెంట్ సార్, అర్జెంట్ పని మీద కోడుమూరు ఎమ్మెల్యే గారు బయలుదేరాల్సి ఉంటుంది కాబట్టి మీ అనుమతి మేరకు మీరు అంటే ఒకసారి అంటే సార్ మైక్ ఇచ్చి మాట్లాడి పంపిస్తాం. అర్జెంట్ మీటింగ్ ఉంది సార్కి, ఏమనుకోద్దండి సార్. Welcome sir.
అందరికీ నమస్కారం.